కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత కొన్ని కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి రాజకీయాల్లో. ఎందుకంటే బీజేపీ జనసేన కూటమిలో భాగస్వామ్యం భాగస్వామిగా ఉంటూనే వాళ్ళ సొంతంగా బలం పెంచుకోవడం కోసం కొత్త వ్యూహాలు కూడా అమలు చేస్తున్నారు. వాళ్ళు బలోపేతం అయ్యేందుకు ఇదే కరెక్ట్ టైం అని చెప్పేసి బీజేపీ జనసేన భావిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ సమయంలోనే నారా లోకేష్ నాయుడు గారు ఢిల్లీ పర్యటనలో ప్రశాంత్ కిషోర్తో భేటీ అవడం, ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి వ్యూహాలు సూచనలు అందించినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఏపీలో పరిస్థితుల మీద కూడా ఇచ్చినటువంటి గ్రౌండ్ రిపోర్ట్లో కొన్ని కీలక అంశాలు కూడా ఆయన ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. దానికి తెలుగుదేశం పార్టీ కూడా కొంచెం అలర్ట్ అయినట్టుగా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఏపీతో పాటు తెలంగాణ రాజకీయాల మీద కూడా లోకేష్ నాయుడు గారు ప్రశాంత్ కిషోర్తో చర్చించినట్టు తెలుస్తుంది. తెలంగాణలో బీజేపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్లాలని చెప్పేసి భావిస్తుందంట. దీనికి సంబంధించి ప్రతిపాదన కూడా ప్రతిపాదనకు సంబంధించి కూడా చర్చ కూడా వచ్చిందంట. ఈ అంశం మీద ప్రశాంత్ కిషోర్తో లోకేష్ గారు ప్రధానంగా చర్చ జరిపినట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ యాక్టివ్ అయ్యే అవకాశం కూడా ఉందని కూడా తెలుస్తుంది. గ్రేటర్తో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పరిణామాలు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం బలం బలహీనతల మీద కూడా చర్చ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇదే సమయంలో ఏపీ ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం, కూటమి పార్టీల మధ్య సమన్వయం కొరవడిన అంశాలను కూడా ప్రశాంత్ కిషోర్ ఒక నివేదిక తయారు చేసి నారా లోకేష్కి అందించినట్టే తెలుస్తుంది. ఆ నివేదికలో కీలక అంశాలు, తెలుగుదేశం పార్టీ నాయకత్వం కొంచెం అలర్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎనిమిది నెలల పాలన మీద తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి నుంచి సమాచారం కూడా సేకరిస్తుంది. పథకాల అమలు విషయంలో వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్తో వాటి అమలు చేయాలనే ఆలోచన కూడా చేస్తుందంట. ఇంకా పవన్ కళ్యాణ్ బీజేపీ రాజకీయ వ్యూహాలపైన కూడా తెలుగుదేశం పార్టీ అలర్ట్ అవుతుందంట. వాళ్ళతో సఖ్యతగా ఉంటూనే రాజకీయ పరిణామాలకు అనుగుణంగా భవిష్యత్తు నిర్ణయాన్ని కూడా తీసుకుంటుందంట తెలుగుదేశం పార్టీ. దీంతోనే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలన మీద ప్రజల్లో ఉన్నటువంటి అంచనాలు, రాజకీయంగా మారుతున్న లెక్కల గురించి కూడా ప్రశాంత్ కిషోర్ కొన్ని కీలక సూచనలు కూడా చేశాడంట, అలర్ట్స్ కూడా ఇచ్చాడంట. ప్రశాంత్ కిషోర్ సూచనల మేరకు రాజకీయంగా ఎలాంటి కొత్త నిర్ణయాలు అమలు అవుతాయనేది వేచి చూడాలి. ఎందుకంటే బీజేపీ జనసేన అయితే వాళ్ళు తమ తమ వ్యూహాలను అమలు పరుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు సొంతంగా ఎదగాలని చెప్పేసి అనేక ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు అధికారం ఉంది కాబట్టి. తెలుగుదేశం పార్టీ కూడా కొంచెం అలర్ట్ అవుతున్నట్టుగానే ఉంది. మరి చూడాలి ఏమవుతుందో. ఈ ఎపిసోడ్ మొత్తం చూస్తే తెలుగుదేశం పార్టీ మునిగేటట్టుగానే కనిపిస్తుంది. ఎగ్జాంపుల్ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన వయసు డెబ్బై ఐదు, ఇంకొక ఐదారు సంవత్సరాలు ఎనభై. నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ కూటమిలో ఎవరు ఈ కూటమిని ఎవరు లీడ్ చేస్తారు? ఎందుకంటే నారా లోకేష్ నాయుడికి అదేవిధంగా పవన్ కళ్యాణ్కి కూటమిని లీడ్ చేసే అంత ఇది లేదు. ఈ మధ్యలోకి బీజేపీ అధినాయకత్వం ఎంట్రీ అవుతుంది. అక్కడ నుంచి రాజకీయాలు మాత్రం ఒక రసవత్తంగా ఉంటాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ మునిగిపోవడానికి కారణం జనసేన, బీజేపీనే. మీరు ఏ రాష్ట్రంలో చూసినా బాగా అబ్జర్వ్ చేయొచ్చు, బీజేపీతో కలిసి పనిచేసినటువంటి పార్టీలన్నీ కూడా మునిగిపోయాయి. ఇప్పుడు జనసేన, బీజేపీ బలపడితే తెలుగుదేశం పార్టీకి బొక్క. అది తెలుగుదేశం పార్టీ గ్రహిస్తూనే ఈ అధికారాన్ని ఏదైతే ఉందో దీన్ని కూడా బాగా వాడుకోవాలని చెప్పేసి కూడా ప్రయత్నాలు చేస్తుంది. మరి చూద్దాం, ప్రశాంత్ కిషోర్ గారు అయితే గట్టిగానే కూటమి ప్రభుత్వానికి పెద్ద నివేదిక ఇచ్చారంట. చాలా లోపాలు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీని ముంచడానికి బీజేపీ, జనసేన ఒకవైపు కసరత్తు కూడా చేస్తుంది అని చెప్పేసి కూడా ఏదో నివేదిక కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి చూద్దాం ముందు ముందు రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో.